Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే బుల్లెట్స్కి కస్టమ్ మోడిఫికేషన్ కావాలి అనేసి అంటే విజయవాడలో Royal Accessories is the best place అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇటీవల మనం చేసినటువంటి మోడిఫికేషన్ వీడియోలు చూడని వారు ఉంటే డిస్క్రిప్షన్లో విడిచిపెడతాను రాయల్ యాక్సెసరీస్లో ఏ విధమైనటువంటి మోడిఫికేషన్ చేస్తారనేది. సో కస్టమర్ యొక్క ప్యాషన్ బట్టి, కస్టమర్ యొక్క టేస్ట్ని బట్టి, కస్టమర్ యొక్క ఇంట్రెస్ట్ బట్టి చేసేటటువంటి బుల్లెట్ మోడిఫికేషన్స్ అయితే రాయల్ యాక్సెసరీస్లో ఉంటాయండి. సో రాయల్ యాక్సెసరీస్లో లేటెస్ట్గా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అనేది ఈ విధంగా తయారు చేయబడింది అనమాట. ఇది కంప్లీట్ బాబర్ స్టైల్ అయితే తయారు చేయబడింది. సింగిల్ సీట్ మనం బాబర్ స్టైల్ వెహికల్స్ ఉంటాయి కదా, అటువంటి వెహికల్గా అయితే ఇది తయారు చేయబడింది అనమాట. ఇది జనరల్గా క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ఓల్డ్ బండి అండి. ఇక్కడైతే మనకి ట్విన్ స్పార్క్ అని చెప్పేసి అయితే కనిపిస్తామని చూసారు కదా, ట్విన్ స్పార్క్ త్రీ ఫిఫ్టీ అని చెప్పేసి రాసాను చూసారు కదా. సో అంటే ఇది three fifty C C twin spark engine అనమాట, అంటే ఓల్డ్ బుల్లెట్ ఇంజిన్. ఈ ఓల్డ్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీకి ఏంటేంటి చేసి ఈ విధంగా తయారు చేసి ఇదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే చెప్తాను అనమాట. సో ప్రైస్ గురించి కూడా లాస్ట్లో క్లారిటీ అయితే ఇస్తాను, దానికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇది గైస్ సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే లుక్ ఈ విధంగా ఉందన్నమాట. మనం ఎక్కి కూర్చుంటే లుక్ కూడా ఏ విధంగా ఉందనేది చూడండి. సీట్ హైట్ అయితే చాలా వరకు తగ్గించారనమాట, చాసెస్లో మోడిఫికేషన్ అయితే చేశారు. సో ఇప్పుడు ఈ బండి యొక్క ఓవర్ వ్యూ అయితే చూద్దామండి. సో బండి అయితే ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి తీసుకుందాం ఫస్ట్. సో ఫస్ట్ ఏంటంటే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బైక్ అయితే తీసుకున్నారు. బైక్ తీసుకొని ఇదిగోండి ఇక్కడైతే ఫ్రంట్ ఈ విండ్షీల్డ్ ఏదైతే ఉందో దీన్ని అయితే వేయడం జరిగింది. దాని తర్వాత ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ చేంజ్ చేస్తారనమాట. సో ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ చేంజ్ చేస్తారు చూడండి. ఇది ట్రిప్ మీటర్, ట్రిప్ జీరో చేసుకోవడానికి ఇది ఇది ఓడోమీటర్, స్పీడోమీటర్, ఈ మూడు ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ ఇగ్నిషన్ స్లాట్ ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ ఉందనేది చెప్తాను. దాని తర్వాత ఇక హెడ్లైట్ తీసుకుంటే కంప్లీట్ కస్టమ్ ఎల్ఈడి హెడ్లైట్ అయితే దీంట్లో లోపల వేయడం జరిగింది. ఒకసారి చూపిస్తాను నేను మీకు. సో హెడ్లైట్ అయితే ఈ విధంగా ఉంది చూసారు కదా. సో కంప్లీట్ డిఆర్ఎల్ అయితే ఉంది, హై బీమ్ లో బీమ్ అయితే దీంట్లో ఇంటిగ్రేట్ అయి ఉంటుందన్నమాట. ఈ ప్రొజెక్టర్ లైట్లు అయితే చూసారు కదండి, ఇది కంప్లీట్ డిజైన్ అనమాట. దాని తర్వాత నెంబర్ ప్లేటు. సో దాని తర్వాత ఇక్కడ మనకి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే వేయడం జరిగింది. సో టర్న్ ఇండికేటర్స్ అయితే ఎల్ఈడి వేయడం జరిగింది అనమాట. దీనికి హజార్డ్ గట్ ఏమి ఉండదండి. దాని తర్వాత అయితే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది సస్పెన్షన్ గురించి. ఇక్కడ యూఎస్డి ఫోక్స్ అయితే వేయడం జరిగిందనమాట. జనరల్గా మనకి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్కి అయితే సస్పెన్షన్ యూఎస్డి ఫోక్స్ కాకుండా క్యాప్స్ అయితే ఉంటాయి కదా, ఇది డైరెక్ట్ యూఎస్డి ఫోక్స్ అయితే సెట్టింగ్ చేశారు క్లాసిక్ త్రీ ఫిఫ్టీకి. ఈ విభాగం అంతా కూడా మారుతుంది మరి దాన్ని బట్టి. ఇంకా ఫ్రంట్ అయితే మనకి ఫైబర్ ప్లాస్టిక్తో కూడినటువంటి ఫెండర్ అయితే వేయడం జరిగిందనమాట, ఇరిగిపోకుండా ఉంటుంది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఎయిటీన్ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారండి. One twenty by eighty eighteen inches Ralco tubeless tyre అయితే ఇచ్చారు. ఎయిటీన్ సెక్షన్ వీల్ అయితే వేసారనమాట, ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్. దాని తర్వాత ఇక డిస్క్ బ్రేక్ మనకి బైబ్రీ క్యాలిపర్ అయితే వచ్చింది. Three twenty mm disc brake అయితే ఫ్రంట్ సైడ్ వచ్చిందండి. దాని తర్వాత ఇంకా ఇక్కడ ఈ మోడిఫికేషన్ తీసుకున్నట్టయితే ఇక్కడ కింద ఇటువై ఇదిగోండి ఇక్కడైతే సంప్ గార్డ్ అయితే వేసారండి, సంప్ గార్డ్ అయితే వేసారు చూసారు కదా. సో కస్టమ్ సంప్ గార్డ్ అయితే వేయడం జరిగింది. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే కంప్లీట్ కొత్త ఎగ్జాస్ట్ అయితే వేసారనమాట. బెండ్ పైప్ అయితే మనకి ఆ స్టాక్ బెండ్ పైప్ అని ఇక్కడైతే రాయల్ యాక్సరీస్ బ్యాడ్జింగ్ ఉన్నటువంటి ఎగ్జాస్ట్ అయితే చూసారు కదా. ఎగ్జాస్ట్ నోట్ అయితే ఇప్పుడు వినండి. ఓకేనా గైస్, ఎగ్జాస్ట్ నోట్ అయితే విన్నారు కదా. దాని తర్వాత దీంట్లో కిక్ స్టార్ట్ ఉంటే సెల్ఫ్ స్టార్ట్ అయింది. ఇంజిన్ సైడ్ ఎటువంటి చేంజెస్ కూడా చేయలేదన్నమాట. మీకు చూపిస్తాను, ఇంజిన్ సైడ్ ఎటువంటి చేంజ్ కూడా చేయలేదండి. దాని తర్వాత అయితే ఇదిగోండి ఈ ట్యాంక్. సో ట్యాంక్ విషయంలో అయితే మనకి చేంజ్ అయితే జరిగిందనమాట. ఇది దీనికి మన క్లాసిక్ త్రీ ఫిఫ్టీ ట్యాంక్ కాకుండా ఇది complete bobber style, cruiser style కాబట్టి దీంట్లో అయితే మనకి థండర్బర్డ్ ట్యాంక్ అయితే వేసారనమాట. థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీ ట్యాంక్ అయితే వేయడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఈ క్యాప్ ఏదైతే ఉందో దీన్ని బట్టి మనకి సైడ్కి వస్తుంది కదా థండర్బర్డ్కి అయితే. సో ఈ క్యాప్ని బట్టి థండర్బర్డ్ ట్యాంక్ అని చెప్పుకోవచ్చు. ఇదైతే కంప్లీట్ టూ కే పెయింటింగ్ అండి, ఒరిజినల్ టూ కే పెయింటింగ్ అయితే వేసారనమాట. క్రోమ్ పెయింట్ అయితే వేయడం జరిగింది. ఈ పెయింట్ అనేది ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. దాని తర్వాత handle bar. So handle bar విషయానికి వస్తే హ్యాండిల్ బార్ అయితే మనకి థండర్బర్డ్ త్రీ ఫిఫ్టీది అయితే హ్యాండిల్ బార్ వేసారండి. సో క్రూజింగ్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. దీంతో అయితే లాంగ్ రైడ్స్ కూడా వెళ్ళొచ్చు ఈ బండితోనే, అంత కంఫర్ట్గా అయితే ఉంటుంది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది సిట్టింగ్ కంఫర్ట్. నాకైతే ఈ సీటు చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. క్లాసిక్ త్రీ ఫిఫ్టీ సీట్ అయితే మనకి కింద స్ప్రింగులు వస్తాయి కదా, ఇది స్ప్రింగులు లేకుండా ఉన్నటువంటి సీట్ అనమాట. దాని తర్వాత ఈ బయట సైడ్కి చూసారు కదా, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అని చెప్పేసి అయితే రాసింది. సో ఇదంతా కూడా ఈ సెట్ అంతా కూడా ఏం చేంజ్ చేయలేదు. సో కంప్లీట్ పెయింటింగ్ అయితే చేయబడింది. దాని తర్వాత ఇక బ్యాక్ సెక్షన్. సో బ్యాక్ సెక్షన్లో అయితే మనకి ఇక్కడ ఒక ఫెండర్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి కస్టమైజ్డ్ అనమాట. ఈ రాయల్ యాక్సెసరీస్లోనే కస్టమ్ చేశారు దీన్ని. ఈ సీటుకి బ్యాక్ సైడ్ ఎల్ఈడి వేసారు చూసారు కదండి, భలే ఉంది అసలు. ఇది స్టాప్ ల్యాంప్ ఎల్ఈడి అయితే ఇండికేటర్స్ వచ్చినాయండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఎల్ఈడి ఇండికేటర్స్ అయితే వచ్చాయి, టర్న్ ఇండికేటర్స్. దాని తర్వాత ఈ నెంబర్ ప్లేట్ అయితే ఈ విధంగా ఇక్కడైతే ఫిక్స్ చేశారనమాట. సో ఈ ఫెండర్ ఇవన్నీ సెట్ చేయడానికి చాసెస్లో కొన్ని చిన్న చిన్న మోడిఫికేషన్స్ అయితే చేశారు. దాని తర్వాత అయితే ఆ చైన్ స్ప్రాకెట్ అయితే కొత్తది వేయడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ అయితే మనకి ఫిఫ్టీన్ ఇంచ్ అలాయ్ వీల్ అయితే వేసారండి. ఫిఫ్టీన్ ఇంచ్ అలాయ్ వీల్ వేసారు. One thirty by ninety fifteen inches Ralco tubeless tyre అయితే వేసారనమాట. దీనికి మంచి వారంటీ అయితే ఉంటుంది. ఇగ్నిషన్ స్లాట్ అయితే ఎక్కడ ఉంటుందో చూపిస్తాను అన్నాను కదా, ఇదిగోండి ఇక్కడైతే పెట్టారనమాట, అడ్జస్ట్ చేశారు. ఇక్కడైతే ఇగ్నిషన్ ఉంటుంది. ఈ విధమైనటువంటి మోడిఫికేషన్ అయితే చేయబడింది. ఇంకా ప్రైస్ విషయానికి వచ్చేటప్పుడు చెప్తాను. జనరల్గా అయితే మనం ఇటీవల కాలంలో అప్లోడ్ చేసినటువంటి వీడియోలు చూసినటువంటి వాళ్ళైతే ఈ మోడిఫికేషన్ చేయించుకోవడానికి ఎంత ఖర్చు అవుద్ది, ఏంటి, ఫొటోస్ పెట్టండి అవి ఇవి అని చెప్పేసి అయితే వాళ్ళకి అడగడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆర్ట్ అండి. సో ఇదంతా స్కిల్ వర్క్ అనమాట. స్కిల్ని బేస్ చేసుకునే ఉంటుంది. వాళ్ళ మైండ్లోకి వచ్చినటువంటి ఆలోచనని, మీ మైండ్లోకి వచ్చినటువంటి ఆలోచనని మీరు దగ్గరుండి బండి తీసుకొని వచ్చి నాకు ఇలా కావాలని చెప్పేసి చెప్తే వాళ్ళు దానికైతే తయారు చేస్తారు మీ బండిని. సో ఇది ఈ విధమైనటువంటి మోడిఫికేషన్ చేయించడానికి కొంత ఖర్చు అయితే అవుద్ది. అందరికీ అదే ఖర్చు అవుద్ది అని చెప్పలేము. కొంతమందికి యూఎస్డి ఫోక్స్ అక్కర్లేదు, సో దీని దగ్గర మనకి చాలా ప్రైస్ కటింగ్ అయిపోద్ది. కొంతమందికి టూ కే పెయింటింగ్ ఈ క్రోమ్ అక్కర్లేదు, దాని దగ్గర ప్రైస్ కట్ అయిపోద్ది. కొంతమందికి వర్ధంచి కిట్ కావాలి, దానికి ప్రైస్ కట్ అయిపో పెరుగుతుంది. ఇలా దీన్ని బట్టి ఏంటంటే మీరు కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి సంగతి అని చెప్పేసి వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యే ముందు చెప్పండి. మీరు ఇటువంటి వెహికల్ మోడిఫికేషన్ చేయించుకుంటామని ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే, అది కూడా డైరెక్ట్ వచ్చి మాత్రమే కాంటాక్ట్ అవ్వగలరని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా అయితే టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే చెప్పారనమాట. రాయల్ యాక్సెసరీస్లో చేయబడినటువంటి ఈ బండి యొక్క మోడిఫికేషన్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. నారాయణరావు గారు అయితే మంచి టేస్ట్ కలిగినటువంటి వ్యక్తి అండి. మీ బండి మోడిఫికేషన్ ఏ విధంగా చేయాలనేటటువంటి ఆలోచన అంతా కూడా ఆయన ఇస్తే, సో దాన్ని ఈ విధంగా తయారు చేసినటువంటి దుర్గారావు గారు ఉన్నారు. సో వీళ్ళిద్దరికిద్దరు చక్కగా అయితే మన బండిని డిజైన్ చేస్తారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. రాయల్ యాక్సెసరీస్ని విజిట్ చేయండి. ఆంధ్ర హాస్పిటల్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది, గవర్నర్పేటలో నక్కల్ రోడ్లో. ఓకే, అందరికీ నమస్కారం, thank you.